క్లాత్తో వెయ్యిలో వంద డిజైను మనం ఒకటి ఏ మోడల్ అయినా ఏదైనా చేయొచ్చబ్బా. మన ఓన్గా ఒకరిదైనా ఎక్కడైనా ఒక పెయింటింగు, ఫ్లవర్స్ ఎక్కడెక్కడో ఏమో చూస్తావు కదా, ఆ మోడల్ అక్కడ అలా బాగుంది అనుకుంటే మనం బ్లౌజ్ మీద కూడా ప్రయత్నం చేయొచ్చు, ప్రయోగం చేయొచ్చు క్లాత్ ముక్కలు ముక్కలు వేసి. కానీ ఇవి చేసి చేసి నేను అలసిపోయినా. నాకైతే ఈ డిజైన్లు అంటే మ్యాక్సిమం నచ్చవు. వాటికి సాదా మామూలుగా అంతే. ఇది ఎవరైనా నచ్చితే అయితే పెట్టుకోరి. దీని గురించి అయితే చెప్పడానికి నేను రాలేదు. కామెంట్స్ ఎందుకబ్బా అట్లా విమర్శించి మాట్లాడతారు? నేను చెప్పొచ్చేది ఏంటంటే, మా స్టూడెంట్ ఎవరైనా ఈ డిజైన్ కావాలి అంటే అడిగితే దాంట్లో నీట్నెస్ ఏమన్నా లేకుంటే మాత్రం ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసి చెప్తా. నేను చెప్పింది కూడా అదే, నేను ఎవరిది బాగాలేదు అని చెప్పట్లేదు. సూపర్ మంచిగానే పెట్టిర్రు, పెట్టలేదని అనడం లేదు. కానీ ఈ లైనింగ్ వేయడం ఉంటుంది చూసినావా, అది కూడా నీట్గా ఉంటే బాగుంటుంది అని నా బాధ. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ కూడా లాస్ట్లో వేయాలబ్బా లైనింగ్. ఈ హ్యాండ్స్కి డిజైన్ అంతా కంప్లీట్ అయినాక, కనీసం ఆ మధ్యలో డిజైను కంప్లీట్ అయినాక నన్ను వేయాలి. ఈ కుర్చీలు పెట్టింది కదా, ఇవి కూడా కంప్లీట్ అయినాక వేయొచ్చు. తిరగలు తీసి అటు వేస్తే లాస్ట్లో చూడండి మీరు కావాలంటే. ఇది ఇగో ఇప్పుడు చూసారా, అక్కడ లోపల సైడ్ ఎట్లుంది, నీట్గా లేదు.